kumbarasi వారికి ఆరు ఏడు ఎనిమిదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోను ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఈ వీడియోలో అసలు ఈ మూడు రోజుల్లో మీకు ఏం జరగబోతుంది, ఎక్కడికి వెళ్ళబోతున్నారు, అసలు మీ గురించి డబ్బుకు సంబంధించిన సమస్యలు అవ్వచ్చు, లేదా కుటుంబపరమైనటువంటి విషయాలు, ఇలాంటివన్నీ కూడా వివరంగా చెప్పబడతాయి. అలాగే మీరు చాలా సింపుల్గా చేసుకోగలిగినటువంటి కొన్ని పరిహారాలు, ఎందుకంటే నరదిష్టి వల్ల అలాగే మీ యొక్క అనారోగ్య సమస్యలతో మానసికంగా మీరు ఈ మధ్య చాలా నష్టపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. మానసికంగా అసలు సంతోషం అనేది లేదు, ఏదో తెలియని ఒక బాధ మిమ్మల్ని, అంటే కొంత కొంతమంది మనుషులు చాలా ఇబ్బంది పెడుతున్నారు, కొంతమంది బాగా నష్టపర పరచాలని కూడా చూస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. వీరి రాశికి అధిపతిగా శని భగవంతుడు ఉన్నాడనమాట. అంటే ఈ kumbarasi వారిని మనం రాశి చక్రంలో చూసుకుంటే వీరు చాలా అదృష్టవంతులండి. చాలా అదృష్టపు రాశిగా ఈ kumbarasi వారిని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరి మీద లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, అలాగే శని భగవంతుని యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీరి జీవితంలో చాలా వరకు కూడా సక్సెస్లో ఉండగలుగుతారు. అయితే మరి సక్సెస్ అంటే సంతోషం కదా అని మీరు అనుకోవచ్చు. వీరి సంతోషాల వెనక ఎవ్వరికీ చెప్పుకోలేని ప్రతి ప్రతి విషయానికి సంబంధించి కూడా వీరి జీవితానికి సంబంధించి ఒక బాధ అనేది ఉంటుందన్నమాట. వీరిలో ఒక బ్యాడ్ లక్ ఏంటంటే పైకి బ్రహ్మాండంగా కనిపిస్తారు, లోపల మాత్రం వీరికి ఎప్పుడూ కూడా ఆ బాధ అనేది వీరికే తెలుసు అనమాట. దానికి సంబంధించినటువంటి ఆ బాధ ఏంటనేది వీరికే తెలుసు. బయట వాళ్ళకు మాత్రం అసలు వీళ్ళకు దిగులు లేదు, వీళ్ళు నెంబర్ వన్ను, వీళ్ళకేమమ్మా డబ్బుకు దిగులు లేదు, సంపాదనకు దిగులు లేదు, మంచి కుటుంబము, అసలు పిల్లలు కానీ భర్త కానీ లేదా భార్య కానీ ఇలా ఎటు చూసుకున్నా కూడా నెంబర్ వన్ అనుకుంటారు. కానీ వీరి మనసు లోతులకు తెలుసు ఆ కుటుంబంతో వీరు ఎంతవరకు సంతోషంగా ఉన్నారా, వీరి భర్త వీరి అదుపులో ఎంతవరకు ఉన్నారా, లేదా వీరి పిల్లలు వీరి మాట ఎంతవరకు వింటున్నారా, ఇట్లా డబ్బు పరంగా ఎంతవరకు వీళ్ళు తృప్తిగా ఉండగలుగుతున్నారా, ఇలా ఆరోగ్యం విషయంలో వీరు ఎంతవరకు సంతోషంగా ఉండగలుగుతున్నారా అని ప్రతి విషయం కూడా వీరిది వీరికి మాత్రమే తెలుసు, కానీ ఎవ్వరికీ తెలియదు. బయటికి ఎవరికైనా చెప్పుకోలేరు అనమాట. వీరు వీరిలో వీరు మానసికంగా నలిగిపోతూ ఉంటారనమాట. ఎటు నుంచి ఏమొచ్చిద్దా అన్నట్టుగా ఒక మానసిక వ్యధ అనమాట. పడుకున్నా కూడా సరిగ్గా నిద్ర పట్టక ఈ మధ్య ఆరోగ్యపరంగా కూడా మనం kumbarasi వారిని గమనించుకుంటే గత కొంతకాలంగా అస్సలు ఆరోగ్యం కూడా బాగోలేదని చెప్పుకోవచ్చు అనమాట. మానసికంగా ఒక అంటే ఆ బాధ అనేది ఇంకా ఎక్కువైందని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా మీ గురించి ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి.
చాలామంది కూడా కొన్ని రకాలుగా చెప్పుకోలేని సమస్యలతో ఇలాగే బాధపడేవాళ్ళు. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ సమస్యలు, ఆస్తి తగాదాలు, కుటుంబంలో గొడవలు, అప్పుల సమస్యలు అవ్వచ్చు, లేదా భార్యాభర్తల మధ్య ఏదన్నా మధ్య థర్డ్ పర్సన్ రావటం అవ్వచ్చు, ప్రేమకు సంబంధించిన సమస్యలు, ఇలా మీకు ఏవున్నా సరే, ఇంకా విద్య, ఉద్యోగం, వ్యాపారము, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుందన్నమాట. గురువుగారు అనుభవజ్ఞులు కాబట్టి మీకు ఏదన్నా సమస్య ఉంటే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. ఇక ఈ kumbarasi వారి విషయానికి వస్తే ఈ వీరేంటంటే బయటికి చాలా అంటే నిండుకుండండి. kumbarasi వారంటేనే నిండుకుండ లాంటి మనస్తత్వం కలిగినటువంటి వారు. పైకి ఇట్లాగే గమ్ముగా ఉంటారు, చాలా తక్కువగా మాట్లాడతారు, చాలా నిదానంగా ఉంటారు. ఇలా లోపల వీరికి జర జరగాల్సినటువంటి మానసిక యుద్ధాలు వీరికి జరుగుతూ ఉంటాయన్నమాట. వీరిని ఎవ్వరూ ఓడించలేకపోవచ్చు, కానీ వీరి దగ్గరే వీరు ఓడిపోతూ ఉంటారనమాట. అదే వీరిలో ఉన్నటువంటి ఒక మైనస్ పాయింట్గా చెప్పుకోవచ్చు అనమాట. మనల్ని మనం గెలిచినప్పుడు, మనల్ని మనం గెలుచుకోగలిగినప్పుడు జీవితంలో అంతకు మించినటువంటి విజయం మరొకటి ఉండదు. కానీ ప్రతి మనిషి కూడా వాళ్ళ దగ్గర వాళ్ళే ఓడిపోతూ ఉంటారనమాట. ఎంతమంది దగ్గరైనా గెలవచ్చు, అది మాటల రూపంలో అవ్వచ్చు, లేదా డబ్బు సంపాదన రూపంలో అవ్వచ్చు, ఇలా చాలా వరకు కూడా గెలవచ్చు. కానీ ఒక మనిషి నిజంగా గెలవాల్సింది ఏంటంటే తన మనసుతోటి, తనతో తను మాత్రం గెలిచినప్పుడు మాత్రమే వాళ్ళు జీవితంలో నిజమైనటువంటి విజయాన్ని సాధించినట్లు అనమాట. అలా ఈ kumbarasi వారు ఏంటంటే మానసిక వ్యధతోటి నలిగిపోతూ ఉంటారనమాట. ఇలాగా ఈ మూడు రోజుల విషయానికి మనం వచ్చినట్లయితే ఈ మూడు రోజుల్లో అంటే కాస్త పండగ వాతావరణం వచ్చే అవకాశం అనేది ఉందండి. కాస్త ఆ పండగల గురించి కొంచెం సంతోషంగా ఉండటము, కాస్త ఫ్యామిలీతో ప్రేమగా గడపటం అవ్వచ్చు, నచ్చిన బట్టలు వేసుకోవటము, నచ్చిన ఆహారం వండుకొని తినటము, కుటుంబ సభ్యులందరితో కూడా ఒకచోట కలిసి ఉండటము, ఇలాంటివి చూసి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. కాస్త ఇష్టమైనటువంటి ఆహారాన్ని తిని సంతోషపడతారు. అంటే వీరు భోజన ప్రియులుగా చెప్పుకోవచ్చు. నాన్ వెజ్ను కూడా చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ పండుగ రోజుల్లో చక్కగా మీరు విష్ణుమూర్తి, లక్ష్మీదేవికి పూజ చేయటం వలన మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తొలగిపోయే అవకాశాలు, అడ్డంకులు ఏదన్నా ఉన్నా కూడా తొలగే అవకాశాలు అనేవి చక్కగా ఉన్నాయన్నమాట. కాబట్టి విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి గంధము, కుంకుమ అలాగే పుష్పాలతో అలంకరణ చేసి మీరు చక్కగా ఆవు నేతితో దీపం వెలిగించి మీరు ఒక యాలుక్కాయని అలా మీరు వేసుకున్నట్లయితే దీపంలో ధనాకర్షణ అనేది బాగా పెరుగుతుంది. వ్యాపార స్థలంలో కూడా ఇలా చేసినట్లయితే ధనాకర్షణతో పాటు జనాకర్షణ కూడా బాగా పెరుగుతుందన్నమాట. మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మీరు అంటే ఈ మూడు రోజుల్లో ఏదన్నా ఆలయాలకు సందర్శించే అవకాశం కూడా ఉందన్నమాట. ఏదన్నా దేవాలయానికి శనివారం రోజునైతే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి దేవాలయానికి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు చక్కగా మీరు ఒక తులసి మాలను కూడా స్వామివారికి సమర్పించండి. అలా చేయటం వలన మీకు మనోవాంఛ ఏదైతే ఉందో అది ఫలిస్తుందన్నమాట. ఇలా మీకు ఎక్కువగా ఏంటంటే లక్ష్మీదేవి ఆరాధన, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, అలాగే మహాశివుని యొక్క ఆరాధన మీకు బాగా కలిసి వస్తాయి. ఇంకా కాకుండా సాయిబాబా యొక్క ఆశీస్సులు కూడా మీకు ఎప్పుడూ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి మీరు దైవనామస్మరణ చేసుకుంటూ ఉండి ఏది జరిగితే అది జరగనియ్యి, ఏదైనా మనం నిమిత్త మాత్రులమే కదండి, మన చేతుల్లో ఏది ఉండదు, పుట్టుక మన చేతుల్లో ఉండదు, అలాగే ఏది కూడా మన చేతుల్లో భవిష్యత్తు కూడా ఉండదనమాట. అలా మనం చూసుకున్నట్లయితే మనం జీవితంలో మనం ఎన్నో రకాలుగా కలలు కంటూ ఉంటాం. ఒక్కొక్కసారి కలలు కనకుండానే మన జీవితం ఊహించని రీతిలో ముగుస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే చాలా వరకు కూడా మీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ఎందుకంటే మనం ఎంత ఆలోచన చేసినా ఏది చేసినా కూడా ఏది జరగాలో అదే జరుగుతుంది. గత జన్మ పాపాలు దోషాలు అనేవి మనకి ఈ జన్మలో పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. అవి ఎలాగో మనం తీసేసుకోలేం కాబట్టి ఈ జన్మలోనైనా మనసు మంచిగా ఉండటం, నలుగురికి సహాయం చేయటం, మనకు శక్తికి తగ్గట్లుగానే, శక్తికి మించి చేయమని ఎవ్వరు కూడా చెప్పరండి. అలాగా ఏంటంటే ఒక మంచి మనస్తత్వము, ఇలాంటివి కాస్త దైవ దైవనామస్మరణ చేసుకోవటము, దైవానికి దగ్గరలో ఉండటము, ఇలాంటివి చేయటం వలన మనకు ఈ జన్మలో చాలా వరకు కూడా ఆ దోషాలను కడుక్కునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఆర్థికంగా బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎంత పోరాడినా ఎంత చేసినా జీవితంలో భగవంతుని యొక్క అనుగ్రహం లేకుండా మనం సాధించేది ఏమీ లేదు. ఒక శ్రమ, అలసిపోవటం తప్ప ఏదీ ఉండదనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా మనకు భగవంతుని యొక్క అనుగ్రహం కావాలి. ఇలా kumbarasi వారికి ఏంటంటే భగవంతుని యొక్క అనుగ్రహం చాలా వరకు కూడా ఉంటుంది. వీరు కూడా దైవానికి దగ్గరగా ఉంటూ ఉంటారు. ప్రతిదీ కూడా దైవం మీదే భారం వేసి వ్యక్తి బతికేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ మూడు రోజుల విషయానికి మనం వస్తే ఈ మూడు రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. వీరికి ఏంటంటే కుటుంబంతో ఎక్కువగా కలిసి ఉండాలని ఒక కోరిక అనమాట. అంటే ఆడవారైతే భర్త ఎక్కువ శాతం తమ దగ్గరే ఉండాలి, వెంటనే పనులు ముగించుకొని ఇంటికి వచ్చేసేయాలి, తమ భర్త తమ దగ్గరే, అంటే బయట ఎక్కడ కూర్చోకూడదు, ఎవరన్నా చెడు చెడు స్నేహితులు పరిచయం అవుతారేమో, ఏదన్నా పాడైపోతారేమో అన్నట్లుగా ఏంటంటే ఒక భర్త భర్త మీద ప్రత్యేకమైన దృష్టి, ఇంటి దగ్గర ఉండాలి, ఇంటికి రావాలి, ఇలాగా పిల్లలు ఎప్పుడూ దగ్గరే ఉండాలి అని చెప్పి వీరికి ఏంటంటే అతి ప్రేమ అండి. ఈ kumbarasi వారిని మనం గమనించినట్లయితే అతి ప్రేమ. వీరి ప్రేమను ఎదుటివారు భరించడం చాలా కష్టం అన్నమాట. వీరి ప్రేమను పొందటం అదృష్టంగా చెప్పాలో దురదృష్టంగా చెప్పుకోవాలో కూడా అర్థం కాదనమాట. ఎందుకంటే దేనికైనా అతిగా ఉంటే అది చాలా నష్టమే ఎదురవుతుందనమాట. ఒక హద్దులు ఉండటం మనకు అలాగే అవతల వాళ్ళకు కూడా శ్రేయస్కరం అవుతుంది. మితిమించినటువంటి ప్రేమ, కూరలో మితిమించి ఉప్పేస్తే ఆ కూరను మనం తినలేము. అలాగే మితిమించిన తీపిని కూడా మనం తినలేము. మితిమించిన చేదును కూడా మనం తినలేము. అలా ఏది కూడా హద్దు దాటితే అదేంటంటే అమృతం కూడా విషంగా మారే అవకాశం అనేది ఉంటుంది. అలా మీ మితిమీరినటువంటి ప్రేమ వల్ల మీ కుటుంబంలో ఎక్కువగా మీకు గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏదైనా సరే భగవంతుడి మీద నమ్మకం వేసి ప్రశాంతంగా ఉండాలి. కానీ అతిగా అంటే భర్తే పక్కన పక్కనే కూర్చోవాలి, లేదా భార్య పక్కనే కూర్చోవాలి, అందరూ కూడా కుటుంబంలో అందరూ ఒక చోట ఉండాలి. ఇట్లాంటివి ఏంటంటే మన మనమంటూ ఒక జీవితంలోకి వెళ్ళినాక, మన జీవితంలోకి ఒకరు వచ్చిన తర్వాత కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే మన చేతుల్లో అన్నీ ఉండవన్నమాట. మనుషులు మన మనుషులైనప్పటికీ సంపాదించాలంటే బయటికి వెళ్ళాల్సిందే. ఇలాంటివి జరుగు జరగాలి, జరిగితేనే అది జీవితం అవుతుంది. అలా కాకుండా ప్రతీదీ కూడా మనకు అనుకూలంగా ఉండాలి. బయటికి వెళ్ళిన మనిషి ఒక్కొక్కసారి ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే వాటికి కారణాలు ఉండవు. అలా ప్రతీదీ ఏంటంటే చిన్నపిల్లల మనస్తత్వం కూడా వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏది వచ్చినా కూడా తట్టుకోలేరు, వెంటనే రియాక్ట్ అయిపోతూ ఉంటారు. కానీ అలా ఉండటం అనేది అన్ని సమయాల్లో మంచిది కాదు. మనసును మనం ఏంటంటే అదుపులో ఉంచుకోగలిగినప్పుడు చాలా వరకు కూడా జీవితంలో సమస్యల సంఖ్య తగ్గే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటివి కొంచెం మీరు మానుకున్నట్లయితే మీ జీవితం ఇంకా బెటర్గా ఉంటుంది. మీ గౌరవ మర్యాదల విలువ అనేది ఇంకా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఈ kumbarasi వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. వీరికి కల్లా కపటం లేదు. ఏదైనా ఉన్నదేదో మొహాన్ అంటారు, అనిపించుకుంటారు. ఎదుటి వారిని నొప్పించే మనస్తత్వం అస్సలు కాదు. కొండంత బాధనైనా సరే కడుపులో పెట్టుకుంటూ ఉంటారనమాట. బయటికి ఎవరిని చెప్ ఎవరికి చెప్పి ఇబ్బంది పెట్టరు. అయితే వీరికి కోపం వస్తుంది చూడండి. ఆ కోపం ఏంటంటే కట్టలో తెంచుకునే కోపం అనేది వస్తూ ఉంటుందన్నమాట. వీరికి కోపం వస్తే మాత్రం ఎదుటివారు గడగడలాడాల్సిందే, ముఖ్యంగా వీరి కుటుంబ సభ్యులు అనమాట. కాబట్టి మంచిగా చెప్పినంత వరకు చెప్తారు, విననప్పుడు వీరికి వచ్చే కోపానికి మాత్రం వారు బలి అవ్వాల్సిందే. అంత భయంకరమైనటువంటి కోపం అక్కడ ఒక ఒక నెగిటివ్ వాతావరణాన్ని సృష్టిస్తారని చెప్పుకోవచ్చు అనమాట. అంత భయంకరంగా వీరి కోపం ఉంటుంది. కాబట్టి మీరు కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోగలిగితే మంచిది. కోపం ఏంటంటే నిప్పు లాంటిది. అది మీ చేతుల్లో పెట్టుకొని ఎదుటివారి మీద వెయ్యాలి అని అనుకున్నప్పుడు ముందు కాలేది మీ చేయి కూడా. కాబట్టి కోపాన్ని మీరు అదుపులో ఉంచుకోగలిగితే మీకు అనారోగ్య సమస్యలు చాలా వరకు కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ మూడు రోజులైతే మాత్రం బాగా బిజీగా ఉంటారండి. అలాగే కాస్త కూస్తో రిలాక్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ మధ్య కాస్త ప్రశాంతంగా నిద్రపోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆరోగ్యం మీద దృష్టి కూడా ఉంచారని చెప్పుకోవచ్చు. పెండింగ్లో ఉన్నటువంటి పనులను కూడా పూర్తి చేసుకుంటున్నారండి. ఈ మధ్య నూతన ఉత్సాహంతో పనులు కూడా ముగిస్తున్నారు. పనులను కూడా చక్కగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. సంపాదన కూడా పెరిగింది. సంపాదన పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. రూపాయి కాడ రెండు రూపాయలు కలిసి వచ్చే అవకాశం అనేది ఉంది. ఈ మూడు రోజుల్లో ధనం చేతికి అందుతుంది. ధనాన్ని చూసి సంతోషపడతారు. ఎక్కువగా kumbarasi వారు బంగారం కొంటారు. వీరి దగ్గర బంగారం అయితే నిండుగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట.
ఇలా ఈ kumbarasi వారికి చాలా వరకు కూడా ఒక అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కానీ మీ మనసును మీరు జయించగలిగినప్పుడు మీకన్నా అదృష్టవంతులు ఈ భూమి మీద ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ kumbarasi వారికి ఏంటంటే గతంతో పోల్చుకుంటే అప్పుల సమస్యలు తగ్గాయి, అలాగే ఆర్థిక సమస్యలు తగ్గాయి, కుటుంబంలో కూడా ప్రేమానురాగాలు పెరిగాయి, ఒకరి మీద ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటం అనేది పెరిగింది. మీకంటూ బాధ్యత తీసుకునే ఒక మనిషి, ఒక అండ, ఒక తోడు, ఒక నీడ మీకు దొరికింది. కాబట్టి మీరు చాలా వరకు కూడా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, కానీ అవి మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టలేవండి. మీ అదృష్టం ముందల ఏ చెడు, ఏ దుష్ట శక్తులు కూడా ఎక్కువ సమయం నిలవ నిలబడలేవని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. వివాహం కాని వారికి కూడా ఖచ్చితంగా మంచి వివాహ యోగం అయితే ఉంది. వైవాహిక జీవితం kumbarasi వారికి బాగా కలిసి వస్తుంది, బాగుంటుంది. ఒక స్టార్ తిరిగిద్దని చెప్పుకోవచ్చు అనమాట. పెళ్ళైన కాడి నుంచి వీళ్ళు ఒక మంచి స్టార్లోకి ఎదుగుతారు. బాగా సంపాదన పరంగా బాగా కలిసి వస్తుంది. అన్ని రకాలుగా వీరికి బాగుంటుందని చెప్పుకోవచ్చు. కానీ పెళ్లిలోనే కొన్ని సమస్యలు కూడా భాగస్వామితో కొన్ని ఉంటాయి. కానీ చివరికి అది అనుబంధంగా మారి ఒకరికొకరు బాగుంటారని చెప్పుకోవచ్చు అనమాట. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ప్రేమికులకు బాగుంటుంది. నచ్చిన వారితో కాస్త ఫోనుల్లో మాట్లాడుకొని సంతోషపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలాగా ఇంకా రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. ఇలా ఈ మూడు రోజులైతే మాత్రం మీకు చిన్న చిన్న ఇబ్బందులతో కూడిన ఆనందాలు అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా మీరు పెద్దగా మనసుకైతే తీసుకోవద్దనమాట. ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా తప్పకుండా ఉన్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్త తప్పనిసరి. మనం చెప్పినట్లు జాగ్రత్తలు అన్ని విషయాల్లో కనుక మీరు తీసుకుంటే మీకు తిరుగు అనేది ఉండదు. మీరు రాళ్ల ఉప్పు అలాగే కాస్తంత పసుపును మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని చేసుకుంటే మీకు తలస్నానం చేయండి, అలా నరదిష్టి ప్రభావం తగ్గుతుంది. అలాగే కాస్త ఆదివారం పూట వేపాకులు వేసుకొని ఒక గుప్పెడు స్నానం చేసే నీటిలో చేయండి. అలా చేయటం వలన కూడా మీకు అమ్మవారి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. నెగిటివిటీ అనేది చాలా వరకు కూడా పోతుంది. ఇంటిని ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేసుకుంటూ ఉండండి. దుష్ట శక్తులు తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సాంబ్రాణి ధూపం అవ్వచ్చు. ఇలా వేసుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన, సోమవారం శివాలయానికి, శనివారం వెంకటేశ్వర స్వామి, ఇలా సాయిబాబా ఆరాధన, ఇలాంటివి అన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. మీరు గోమాతకు కూడా కాస్త ఆహారంగా పచ్చిగడ్డిని తినిపించడము, రెండు అరటి పండ్లను తినిపించడం ఇలాంటివి చేస్తూ ఉండండి. గోవుకు సేవ అనేది మీకు బాగా కలిసి వస్తుంది. చిన్న చిన్న దానాలు అంటే చదువు లేని వారికి ఎవరికైనా ఒక ఒకరిని చదివించడం అవ్వచ్చు, లేదా ఎవరికన్నా వస్త్రదానం చేయటం మీ శక్తికి తగ్గట్లుగానే చేయటం వలన మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. చిన్న చిన్న దానాలు అనేవి మన జీవితపరంగా ఉన్నటువంటి దోషాలను, దరిద్రాలను, చెడును తీసేస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. అలాగే ఓం అనేటటువంటి మంత్రాన్ని మీరు రోజుకు నూట ఎనిమిది సార్లు లేదా ఒక పదకొండు సార్లు లేదా నలభై ఎనిమిది సార్లు ఇలా చెప్పుకోవటం వలన మీకు మనసుకు ప్రశాంతత అనేది కలిగిస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ చేయండి, ధ్యానం చేసుకోండి. ధ్యానం చేయటం వల్ల మీకు మానసిక ప్రశాంతత అనేది మీ సొంతం అవుతుంది. ఎందుకంటే అది లేకే మీరు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు ధ్యానం చేయటం వల్ల మీకు అది దొరుకుతుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలా చేయటం వల్ల మీకైతే ఇబ్బందులు అనేవి ఉండవండి. ఇలాంటి నియమాలన్నీ తప్పనిసరిగా ఆచరించండి. ఈ మూడు రోజులైతే మీకు జరిగేది ఇది. అర్థమైంది కదండి ఈ kumbarasi వారికి ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ని చేయటం వల్ల మీకు అంతా శుభం జరుగుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.